హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా రోజులు అయితే అయింది కోడి పిల్లలు కాస్త పుట్ కోడి పిల్లలు పుట్టాయి అన్నమాట. అవి పిగిలాయి, అవి పెద్దవి కూడా అయ్యాయి. కోడి పిల్లలు పిగిలి పెద్దవి అయ్యాయి. నేను వీడియోస్ కూడా చేయట్లేదు బిజీ వల్ల. కాకపోతే ఏమైందేమో ఈరోజు మార్నింగ్ అన్ని పిల్లలు అయితే వెళ్ళాయి. నేను ఇట్లా వచ్చాను కొన్ని సామాన్లు తీసుకుందామని ఇక్కడికి. అసలుకి సడన్గా చూడండి, ఒక పిల్ల అయితే ఇక్కడ పడిపోయి ఉంది, కోడి పిల్ల. దీనికి ఏమైంది అసలుకి చూడు, ఏమైంది, ఏమైనా కొరికిందో ఏం అర్థం కావట్లేదు. వీటికి వ్యాక్సిన్లు కూడా చేశాను జబ్బులు రాకుండా, అర్థం కావట్లేదు. ఇదైతే కొనపురుతా ఉంది చూడు, లేమంటే లేయట్లేదు, మళ్ళీ పడిపోతుంది. ఏమైందో ఏమో, వీటి సమస్య ఏంటో మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. లేకపోతుంది, వణికిపోతుంది, జ్వరం వచ్చినట్టుంది. ఇది ఏదో తెగులులాగా ఉంది, ఒక రకమైన తెగులు. ఇదిగోండి కాళ్ళు మొత్తం ఎట్ట చాపేసిందో చూడండి, నీళ్ళుక్కుపోయింది. ఇదిగోండి ఇప్పుడే చనిపోయి చచ్చిపోయింది ఇది. ఇలా ఎందుకు జరుగుతుంది? దీనికి వ్యాక్సిన్లు వేసాను, రోజు వాటికి మంచి న్యూట్రిషన్ ఫుడ్డే పెడతాను. కాకపోతే నేను బయట తిరుగుతున్నాయి ఈ మధ్య. ఇదిగోండి నోట్లో కూడా కాస్త చెమ్మ అయితే వచ్చింది. ఏమైనా ఇక్కడే ఉంది, ఇక్కడ ఉంటాయి నైట్ టైము. వన్ డే బ్యాకే మొత్తం క్లీన్ చేశాను. ఏమైనా పాము ఏమైనా వచ్చి కరిచిందా కూడా, మామూలుగా ఇక్కడ ఏదో ఈ ప్లేస్లో అయితే కుక్క పడుకుంటుంది, అదైనా అరుస్తుంది. కుక్క వీటి జోలికి కూడా పోదు. అది ఏం జరిగిందో ఏం అర్థం కావట్లేదు. ఇదిగోండి ఇప్పుడు దాకా బాగానే ఉండింది, చచ్చిపోయింది ఇది. గాయాలు కూడా లేవు, ఏమై ఉంటుంది ఫ్రెండ్స్? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. పాపం ఇప్పుడే చనిపోయింది, ఇదో ఫ్రెష్గా ఉంది. పాపం బాగా ఎదుగున్నాయి. నేను మొత్తం పది పిల్లలు చేసేయి, వాటిల్లో రెండు చిన్నప్పుడు చనిపోయాయి, పిల్లి ఎత్తుకుపోయింది ఒకటి. మిగతా రెండు తన తల్లే పొడుస్తుంటే మిద్ది పైన మన దాంట్లో వేసాను, ప్లేస్ లేక కొన్నింటిని బయట అయితే వదిలాను. ఇదిగోండి ఇలా అయితే చనిపోయాయి ఇవి. ఏం చేద్దాం, దీనికి గాయాలు కూడా లేవు. చాలా బాధాకరంగా అయితే ఉంది. సడన్గా ఎప్పుడే చనిపోయాయి. వీటికి డివార్మింగ్ అన్నీ కూడా time to time liver tonic అన్నీ వేస్తుంటాను, కానీ ఎందువల్ల ఎందుకు ఇలా అయిపోయింది చెప్పలేం, ఏ టైం ఎంతవరకు అనేది. ఓకే.